ఉద్యోగాలు కల్పించే బాధ్యత ఇంకోటి మామూలుగా మన శేషం అడవులు అందరికి తెలిసిన విషయమే పుష్ప ఇక్కడ నుండి ప్లేస్ మార్చారు దాని గురించి మాకు ఒక స్పందన కావాలని మిమ్మల్ని కోరుతున్నాం సార్ అల్లు అర్జున్ గారితో పోల్చకూడదబ్బా అల్లు అర్జున్ గారికి నేను పోలికలుంటాయా చౌల పెట్టే పెట్టి మనిషినా ఐదు సంవత్సరాలు పట్టించుకోడు ఒక కార్యక్రమం చేయడు ఏకంగా దేవుడు టిక్కెట్లు కూడా బ్లాక్ లు అమ్ముకునే వ్యక్తి అడ్డగోలుగా చందనం స్మగ్లింగ్ చేస్తారు వాళ్ళ ముఠ వాళ్ళ బంధువులు వాళ్ళ నాయకులు ఈరోజు చంద్రగిరిలో గంజా అమ్మి డబ్బులు సంపాదిస్తున్నారు ఆ కుటుంబం వల్లనే ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో వేలాది కుటుంబాలు గంజాయికి బానిసలు అయ్యారు నేను చంద్రగిరిలో పాదయాత్ర చేసినప్పుడు మధ్యాహ్నం పూట ఒక రోజు ఒక తల్లి వచ్చి కలిసింది అక్కడ నాకు చాలా స్పష్టంగా చెప్పింది ఆమెకి ముగ్గురు కూతురున్నారు పెద్ద కూతురిని గంజాయికి బానిసలు చేసి నలభై ఐదు రోజులు శారీరకంగా వాడుకున్నారంట వైకాప నాయకులు ఇప్పుడు కూడా బాగున్నా కదా అప్పుడు ఆ తల్లి నన్ను అడిగింది సిఎంసి వెల్లూరుకి వెళ్తాం ఒక్క మాట సాయం పడండి గంజాయి నుంచి గంజాయి మొత్తం నుంచి మా కూతుర్ని బయటికి తీసుకొస్తాను అప్పుడు ఇంకో మాట కూడా చెప్పింది పొరపాటున మా కూతుర్ని మా కూతురికి మేము సాయం చేయలేకపోతే ఏం పెద్ద కూతురు మేము చంపేస్తానని అంత మాట ఎందుకన్నా తల్లి అంటే మిగతా ఇద్దరు కూతురులన్నా పాడవుకుని ఉంటారు కదా అని చూడండి ఎంత అన్యాయం ఇలా వేలాది కుటుంబాలు ఒక చంద్రగిరి నియోజకవర్గంలో నేను ఆసనమైంది ఈ అన్నిటికీ కారణం చెవులో పూ పెట్టే చెవిరెడ్డి దయచేసి ఇది ఇక్కడున్న చంద్రగిరి ప్రజలందరూ గుర్తు పెట్టుకోవాలని ఈ సభాముగా కోరుతున్నాం థ్యాంక్ యూ ఇప్పుడు మన తమ్ముల నుండి ఒక్క క్వశ్చన్ ఒక్క నిమిషం మైక్ ఎక్కడుందో నాకు తెలియదు ఎక్కడ